Amla chyavanpras, విసిరికాయలతోచ్యవనప్రాస్ రోజుకొక చెంచాడు తింటే ఇమ్యూనిటీ బూస్టర్. ఎలా చేస్తారు ఈ వీడియోలో చూద్దాం. విసిరికాయలని శుభ్రంగా కడుక్కుని ఒక జల్లెడ లాంటి గిన్నెలో వేసుకుని, ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని అవి బాగా మరిగాక ఈ జల్లెడ లాంటి గిన్నెలో ఉన్న విసిరికాయలని అందులో పెట్టి ఒక 6-7 నిమిషాల సేపు ఉడకనివ్వాలి. ఒక హాఫ్ లీటర్ నీరు మనం తీసుకుంటే సరిపోతుంది. ఆ నీరు మరిగాక ఇవి వేసి అందులో పెడితే, మూత పెడితే ఒక 7-8 నిమిషాల్లోనే అవి చక్కగా ఉడికిపోతాయి. ఒక చాకు తీసుకుని ఇట్లా గుచ్చితే ఆ చాకు లోపలికి దిగుతుందన్నమాట. అది మనకి ఇండికేషన్ అన్నమాట, ఈ విసిరికాయలు ఉడికిపోయినట్టుగా అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఉడికిపోయిన విసిరికాయలని కొంచెంసేపు చల్లారనిచ్చిన తర్వాత మనము మధ్యలో ఉన్న గింజని వేరు చేయాలన్నమాట. పైన ఉన్న తొక్కల్ని మనం తీసుకుని ముక్కల్లాగా తీసేసుకుని మధ్యలో ఉన్న గింజ పడేయాలి. ఈ ముక్కలన్నిటినీ తీసేసుకున్న తర్వాత వాటిని కొంచెము చేత్తోటి ఇట్లాగా పిసికితే కనుక మనకి కొంచెము ఈ ముక్క విరిగినట్టుగా ఉంటుందన్నమాట, గుజ్జులాగా వస్తుంది. ఆ మాత్రం ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా మనము గ్రైండ్ చేసుకునే అవసరం లేదనమాట. ఒక గ్లాసు విసిరి గుజ్జుకి ఒక గ్లాస్ స్వీటనింగ్కి నేను హాఫ్ గ్లాసు పటిక బెల్లం, హాఫ్ గ్లాసు బెల్లం తీసుకున్నాను. ఈక్వల్ ప్రపోర్షన్లో తీసుకోవాలన్నమాట. ఇంకా మనకి కావాల్సిన ఇతర మసాలా దినుసులు ఇవి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకుని ఒక చెంచాడు నెయ్యి వేసుకుని అందులో ఈ విసిరి ముద్దని వేస్తున్నాం. ఈ విసిరి ముద్దతో పాటుగా మనము మెషర్ చేసి పెట్టుకున్న బెల్లము, అలాగే పటిక బెల్లము కొంచెం కచ్చపచ్చ కుట్టుకుని రెండు కూడా వేసుకోవాలి. ఇందులో మళ్ళా నీళ్లు పోయక్కర్లేదు. ఇందులో ఇవి వేసినప్పుడు వచ్చే జ్యూస్ తోటే మనకి ఇది ఉడకటానికి తగ్గ నీరు వస్తుంది, సరిపోతుంది అనమాట. ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల మనకి కావాల్సిన మసాలా దినుసులు ఏంటో ఇప్పుడు చూద్దాము. ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక ఇంచు అల్లము, అలాగే 4 మిరియాలు, 4 లవంగాలు, 3 యాలకులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను సోంపు. ఇవి మనకు కావాల్సిన మసాలా దినుసులు. వీటిలన్నిటినీ కొంచెము దోరగా వేయించి పొడి చేసుకోవాలన్నమాట. ఈ చ్యవన్ప్రాష్ మనము దగ్గరికి వస్తూ ఉన్న టైంలో ఈ మసాలా దినుసుల పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ శొంఠి పొడి, హాఫ్ స్పూను నల్ల ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. అలా వేసుకున్నప్పటికీ ఒక హాఫ్ స్పూను శొంఠి పొడి కూడా వేసుకుంటే చక్కటి ఘాటు వాసనతోటి చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒక బాండీలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మెలాన్ సీడ్స్ వేసి దోరగా వేయించి చివర్లో ఇవి కూడా కలుపుకుంటే ఆ డ్రై ఫ్రూట్స్ కూడా మనకి పంట కిందకు వస్తూ కొంచెం కమ్మగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇది సీసాలో పోసుకుని నిల్వ చేసుకుంటే ఏడాది పాటు నిల్వ ఉంటుంది. రోజుకొక హాఫ్ స్పూన్ తిన్నా సరిపోతుంది మనకి. ఇమ్యూనిటీ బూస్టర్ అంతేకాకుండా చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. విసిరికాయ రెగ్యులర్గా పచ్చడే కాకుండా ఇలా వెరైటీగా కూడా చేసుకుంటే మనకి వెరైటీ తిన్నా మనకి అనుభూతి కలుగుతుంది. స్వీటు, హాట్, వగరు అన్నీ కలిపి ఉంటాయి ఇందులో. వెరైటీ కావాలనుకునేవారు ఇటువంటివి కూడా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. విసిరి ఏదో రూపంలో రోజు తినాలంటారు, అందుకనే ఇలాగా డిఫరెంట్ ఐటమ్స్ చేసుకుంటే మనము రోజుకొక ఐటెం లాగా తినచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం Naa Abhiruchulu home made foods ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.